మామూలుగా ఏ రాజకీయ నాయకుడు వచ్చినా యువత ఓట్లు తీసుకోవడానికి యువకులు రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లోకి రావాలి అంటారు. కానీ ఒక యువకుడు కష్టపడుతుంటే ఇరవై ఏడేళ్ల కుర్రోడు కష్టాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తే ప్రతిపక్ష పార్టీలు నా మీద వేసిన ముద్ర ఏంటో తెలుసాక? రౌడీ అంటున్నారక్క. సరే పడ్డాను ఓకే, కానీ యంగ్స్టర్స్ అంటే యువకులు, సరే మాలో ఒకడికి సీట్ వచ్చింది కదా, మా కష్టాలు వినే ఒకడు వచ్చాడు, ఆడ వెనకాల తిరుగుతాం, ఆయన గెలిపించుకుంటే మా కష్టాలు వింటాడని నాతో తిరుగుతున్న మీ పిల్లల్ని ఏమన్నారు తెలుసాక? గోండాలు అన్నారక్క. సరే మీరు నన్ను రౌడీ నాలుగు సార్లు అనండి, మీరు వాళ్ళని గోండాలు నాలుగు సార్లు అనండి, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చుకుని ఎవరినైతే మీరు గోండాలు రౌడీలు అన్నారో ఇక్కడ మచిలీపట్నంలో పుట్టి పెరిగి చదువుకుంటున్న యువతకి ఇక్కడే ఉద్యోగాలు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని నువ్వు ఎవరినైతే రౌడీ అన్నావో, ఎవరినైతే గోండా అన్నావో వాళ్లే ఇక్కడ ఉద్యోగాలు తీసుకొచ్చి ఇక్కడే ఇక్కడ పుట్టినోడు, ఇక్కడ చదువుకున్నోడు, ఇక్కడ పోర్టు, ఇక్కడ ఫిషింగ్ హార్బర్లో వచ్చే ఉద్యోగాలు ఇక్కడ పిల్లలే చేసుకునే విధంగా బాధ్యత మేము తీసుకుంటామని ఇక్కడ ఉన్న తల్లులందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన తీర ప్రాంతం మనకి బీచ్ ఏరియా చాలా ఉంది. అక్కడ కూడా మంచిగా టూరిజం అనేది డెవలప్ చేసుకుంటే అక్కడ కూడా వచ్చే ఉద్యోగాలు కానీ ఉపాధి వల్ల కానీ ఎంతోమంది అమ్మ. ఎందుకంటే ముఖ్యంగా మత్స్యకార కుటుంబాల గురించి చెప్తాను. చాలామంది మత్స్యకారులు వేటకెళ్తే కానీ గడవని పరిస్థితి. వేటకెళ్తే ఆ రోజున్న సముద్ర పరిస్థితులు బట్టి వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. వేటంతా సజావుగా సాగితే ఓకే, కానీ సముద్ర తీరం ఏమన్నా అటు ఇటుగా ఉంటే ప్రాణాలు పోయే పరిస్థితి. అటువంటి పరిస్థితిలో కూడా వేటకెళ్తా నా పిల్లలకి ఈ సమస్యలు వద్దు, నా పిల్లలు చదువుకోవాలని జగన్ గారు ఏదైతే గవర్నమెంట్ స్కూళ్ళు బాగు చేసి డెవలప్ చేసి దాంట్లో వచ్చే ఉద్యోగ అవకాశాలు ఉపాధిలో వందకి వంద శాతం మన బందరోళ్ళకే వచ్చే ఏర్పాటు చేసే దిశగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విన్నవించుకుంటాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే అలాగే మనకి మెడికల్ కాలేజ్ ఒకటి శాంక్షన్ అయింది, అందరికీ తెలుసు కదా. మెడికల్ కాలేజ్లో దానికి రిలేటెడ్గా ఒక మెడికల్ హాస్పిటల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెడికల్ హాస్పిటల్లో క్యాన్సర్ కేర్ సెంటర్ అనేది లేదమ్మా. అంటే పేద మధ్యతరగతి వాళ్ళకి క్యాన్సర్ రోగం వస్తే చూపించుకోవడానికి మనం ఈరోజు విజయవాడలో, గుంటూరులో వెళ్ళే పరిస్థితి. ఎందుకు మనకు ఆ పరిస్థితి? ఏ బందర్కి ఎందుకో క్యాన్సర్ కేర్ హాస్పిటల్ రాకూడదు? ఈరోజు జగన్ గారిని అదే అడుగుతున్నానమ్మా, ఒక క్యాన్సర్ కేర్ హాస్పిటల్ బందర్లో పెట్టించండి సార్. మా ఊర్లో వాళ్ళందరూ క్యాన్సర్ అనే రోగం వస్తే ఎక్కడికి వెళ్లకుండా, ఏ విజయవాడ గుంటూరో వెళ్లకుండా ఇక్కడే ఉండి తన సన్నిహితుల మధ్య క్యాన్సర్ వైద్యం చేయించుకుని పూర్ణ ఆయుష్తో మీ దయ వల్ల బయటకు వస్తారు సార్ అని అడగబోతున్నా. ఇది కేవలం మచిలీపట్నం వారికే కాదు, గుడివాడ, అలాగే అవనిగడ్డ, పెడన ఇటువంటి నియోజకవర్గాలు చాలామందికి ఉపయోగపడే అంశం. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాను. అలాగే మీలో విరాట్ కోహ్లీలు, రోహిత్ శర్మలు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఉన్నారా? ఎంతమందికి సీకే నాయుడు తెలుసయ్యా? ఎంతమందికి సీకే నాయుడు తెలుసు మీకు? సీకే నాయుడు అనే ఆయన ఎవరో తెలుసా? మచిలీపట్నంలో పుట్టి ఒక క్రికెటర్గా ఎదిగి భారతదేశానికి కెప్టెన్ అయిన మొట్టమొదటి మనిషి, ఇండియన్ క్రికెట్ టీంకి కెప్టెన్ అయిన మొట్టమొదటి మనిషి సీకే నాయుడు గారు. సీకే నాయుడు గారు పుట్టిన చోటులో మనకు ఒక క్రికెట్ స్టేడియం అనేది లేకపోవడం చాలా బాధాకరం. కాబట్టి జగన్ గారిని ఒక క్రికెట్ స్టేడియం కూడా ఒకటి ఏర్పాటు చేయండి సార్. తద్వారా మాకు కూడా ఇక్కడ స్పోర్ట్స్ హబ్ అనేది ఒకటి ఏర్పాటు పడుద్ది. మా పిల్లలు కూడా రేపో మాపో దేశానికి ఆడితే మా బందరోడు దేశానికి ఆడుతున్నాడు రా అని మేము ఇక్కడ కూర్చుని మీసాలు మెలేస్తాం సార్. మేమందరం గొప్పగా గర్వంగా చెప్పుకుంటాం సార్. కాబట్టి మాకు ఒక స్టేడియం శాంక్షన్ చేయండి సార్ అని అడుగుదామని ఒక కాగితం రెడీ చేసి ఉంచా. ఆ కాగితాన్ని తీసుకొచ్చా. మీకు సాక్ష్యంగానే జగన్ గారు పైకి ఎక్కంగానే ఆయనకి ఇది విన్నవించుకుని ఆయనకి అందిస్తాను. అలాగే మీకు ఒక్కటే చివరిగా చెప్పదలుచుకున్నానమ్మా, ఒక చిన్న కథతో ముగిస్తాను, వినండి.